పత్రిజీకి ప్రతిరూపం పిఎంసి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. శివోహం ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. చిదానంద రూప శివోహం శివోహం, సచ్చిదానంద స్వరూపుడు, ప్రళయకారుడు, లయకారకుడు అయిన ఆ మహేశ్వరుడు స్వయంభూగా కొలువైన పరమ పవిత్రమైన ప్రదేశం kashi. ప్రళయకాలంలో కూడా నశించని అద్భుతమైన kashi క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా సందర్శించాలి అని అనుకుంటూ ఉంటారు. మరి అటువంటి అపూర్వమైన అవకాశాన్ని మీకు కల్పిస్తోంది పిఎంసి. ప్రతిక్షణం సతదర్శనం అంటూ ఎంతో జ్ఞానాన్ని అందిస్తున్న పిఎంసి కాశీలో విశ్వేశ్వరుడి దర్శనం, విశాలాక్షి అనుగ్రహం, అన్నపూర్ణాదేవి అపూర్వమైన అనుగ్రహంతో పాటుగా అక్కడ ఉన్న పరివార దేవతలు, ముఖ్యమైన స్థలాలు, వాటి శక్తిని తెలుసుకునే అవకాశంతో పాటుగా సామూహిక ధ్యానం, సజ్జన సాంగత్యం, అలాగే గురువుల ఆత్మజ్ఞాన సందేశాలు, సీనియర్ పిరమిడ్ మాస్టర్ల అనుభవాలు మీ అందరికీ తెలియజెప్పే ఒక అపురూపమైన కార్యక్రమం మోక్ష మార్గ యజ్ఞం శివోహం. మరి కాశీలో 9 రోజులు, అయోధ్యలో ఒకరోజు, తిరిగి మళ్ళీ కాశీకి చేరుకోవటంతో ముగిసే 11 రోజుల యాత్రలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. ఈ నేపథ్యంలో kashi వైభవం గురించి ప్రతిరోజు కూడా గురువుల ద్వారా ఎంతో జ్ఞానాన్ని పొందుతున్నాం. ఈ రోజు మనకు తెలియని ఎన్నో విషయాల గురించి చక్కగా సవివరంగా తెలియచేయటానికి మనతో పాటున్నారు శ్రీ విద్య ఉపాసకురాలు, సిరిజ్యోతి కళావాహన వంటి విద్యల్ని తాను పాటించటమే కాకుండా ఎందరికో ఆ విద్యలో ఉన్న ఔన్నత్యాన్ని తెలియజేస్తూ ఎంతో మందికి చక్కటి జ్ఞానాన్ని అందిస్తున్నారు కామాఖ్య అమృత మిషన్ వ్యవస్థాపకురాలు శ్రీమతి మణిప్రసన్న గారు. వేణుశ్యామగా అందరికీ బాగా సుపరిచితులైన వారు. మరి వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలో తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అమ్మ. అసలు kashi అనగానే ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆనందం. అక్కడ కాశీలో స్వామివారు ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకరుగా దేదీప్యమానంగా వెలుగొందుతూ ఉన్నారు. అలాగే కాశీలో మనకు విశాలాక్షి అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల్లో కూడా ఎంతో చక్కగా కొలువైంది. ఇక అక్కడికి వచ్చే వారందరికీ అన్నపూర్ణాదేవి ఎలా రక్షిస్తుందో మనందరికీ తెలిసిందే. అసలు మరి కాశీలో ఒక్కొక్క ప్రదేశంలో అంటే ఒక్కొక్క సమయంలో కాలమాన పరిస్థితుల రీత్యా ఒక్కొక్క రకమైన సాధనకు ఫలితం ఉంటుంది అని అంటూ ఉంటారు. మరి నవంబర్ 25 నుంచి డిసెంబర్ 5 ఈ సమయంలో కాశీలో సాధన చేయటం వల్ల ఎటువంటి ఫలితాలు?
ఎటువంటి ఫలితాలు మామూలుగా చూసినప్పుడు మన తిథుల ప్రకారం అది కృష్ణపక్షం.
ఆ కృష్ణపక్షం అన్నది ఏంటి అంటే భైరవి అంటే ఏంటి అంటే శక్తి ఉపాసనకి చాలా గొప్పది. అందులో kashi అన్నది ఒక గొప్ప క్షేత్రం. ఎందువల్ల అక్కడ అష్టాదశ శక్తిపీఠంతో పాటు ద్వాదశ జ్యోతిర్లింగమే కాకుండా అనేక శక్తులు అంటే దశమహావిద్యలు అనుకోండి, లేకపోతే వారాహి అమ్మవారు, అన్నపూర్ణాదేవి. ఎందుకంటే ఈ సృష్టి అంతటికి అన్నపూర్ణ అన్నదాత్రి, ఆవిడ లేకపోతే మనకి ఏది అంటే భుక్తి అన్నది జరగదు. భుక్తి మోక్షం కూడా ఆ తల్లి ద్వారానే. ఇంకా కాలభైరవుడు, ఇలా అన్నీ కలిసిన క్షేత్రమే అక్కడున్న kashi. ఈ క్షేత్రానికి మామూలుగా ఏంటి అంటే శక్తి ఉపాసన చేసుకునే వాళ్ళు కృష్ణపక్షంలో భైరవి ఉపాసన అంటే ఏంటి అంటే అమ్మవారి యొక్క ఉపాసన శక్తి అన్నది కృష్ణపక్షంలో వస్తుంది. ఇంకా kashi దగ్గరికి వెళ్ళేసరికి నార్మల్గా ఏంటి అంటే మనం ఇక్కడ అంటే సౌత్ ఇండియాకు వచ్చేసరికి అమావాస్య నుంచి అమావాస్యకి మనం ఒక నెల కింద పరిగణిస్తాం. కానీ అక్కడ నార్త్ ఇండియాకు వచ్చేసరికి ఏంటి అంటే పౌర్ణమి నుంచి పౌర్ణమికి వాళ్ళు ఒక మాసం కింద చేస్తారు. అంటే ఆశ్వీజ మాసం పౌర్ణమి ఏ రోజైతే వస్తుందో ఆ రోజు నుంచి కార్తీక పౌర్ణమి వరకు కార్తీక మాసం కింద, నెక్స్ట్ మార్గశిర మాసం కింద. మీకు తెలుసు మార్గశిర మాసం అంటే విష్ణుమూర్తి యొక్క మాసం, మోక్షం అంటే జ్ఞానం, మోక్షం కోసం వెళ్ళేది. ఎప్పుడైతే జ్ఞానంలో మోక్షానికి వెళ్ళామో అదే మోక్ష మార్గం. కాబట్టి అంటే అందులో ఏంటి అంటే kashi కి వెళ్ళేదే మనం ఈ గర్భంలో అంటే ఏంటి అంటే తల్లి గర్భంలో గర్భస్థ నరకం అని అంటారు. ఆ లోపల నుంచి ఎప్పుడైతే బయటకు వచ్చామో, ఆ జన్మ ఎత్తామో, జన్మ రాహిత్యము అనేది kashi లోనే జరుగుతుంది అంటారు. అలాంటి టైంలో అక్కడికి వెళ్ళి అక్కడ సాధన చేయడం ద్వారా మన ఎప్పుడైతే జన్మ రాహిత్యం జరుగుతుందో ఆ టైంలో మోక్షం అంటే ఏముంది, ప్రతి క్షణం ఆనందంగా ఉంటూ చివరికి ఆ దేవతలో కలవడమే. దానికి ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో అందులో ఏంటి అంటే సామూహికంగా ఎప్పుడైతే ఒక పనిని అందరం కలిసి చేస్తామో అది చేయడం ద్వారా ఏంటి అంటే ఒకళ్ళు చేస్తే ఆ ఒక్క శక్తి, కానీ అందరం కలిసి చేస్తే ఉమ్మడి శక్తి ఏదైతే ఉందో అది అందరికీ సంక్రమిస్తుంది. దాని ద్వారా ఏమవుతుంది అంటే కొంచెం దూరంగా వెళ్ళాల్సింది కొంచెం దగ్గరగా వస్తుందన్నమాట అందరం కలిసి చేయడం ద్వారా. ఎప్పుడైతే దగ్గరగా వచ్చిందో అక్కడ కావాలి అనుకున్న జ్ఞానాన్ని ఈ మోక్ష సాధనలో ముందుకి వెళ్తాం. కాబట్టి ఆ టైం చాలా మంచిది. అందరూ హాయిగా ఆనందంగా మోక్ష మార్గంలోకి వెళ్ళాలి అని కోరుకుంటూ చక్కగా అందరూ వచ్చి అక్కడ చేసుకోవాలి అని అనుకుంటున్నాం.
నిజంగా అంటే kashi లో చాలామంది కూడా ఒక్కరే వెళ్ళాలా, దంపతులుగా వెళ్ళాలా, కుటుంబ సమేతంగా వెళ్ళాలా, స్నేహితులతో వెళ్ళాలా, ఇదొక పెద్ద డైలమా.
దానికి సంబంధించి.
నిజంగా దేవుడి దగ్గరికి ఎలా వెళ్ళాలి అని అంటే ఒంటరిగానే వెళ్ళాలి. అది అందరూ ఇద్దరు కలిసి సాధన చేస్తే, అంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసి సాధన చేస్తే చాలా గొప్పది. ఎందుకంటే ఏమీ డిఫరెన్స్లు ఉండవు, హాయిగా ఇద్దరు కలిసి ఒకేసారి కూర్చొని. ఎప్పుడైనా సామూహికం అంటే అంతే కదా, అంటే ఇంట గెలిచి రచ్చగెలువు, ఇంట్లో కూడా అందరం కలిసి చేసుకోవాల్సిందే. కలిసి వెళ్ళగలిగితే చాలా మంచిది, లేకపోతే ఒక్కళ్ళైనా వెళ్ళి సాధన చేయొచ్చు, దాని ఫలితాన్ని మన ఇంటికి తేవచ్చు కదా.
బాగుంది. అయితే కాశీలో చాలా ఎనర్జీ స్పాట్స్ ఉన్నాయని అంటూ ఉంటారు. అంటే ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క శక్తి కేంద్రంగా కూడా చెప్తూ ఉంటారు. అయితే విశాలాక్షి అమ్మవారి దగ్గర మనం ఎలా ఉండాలి, అన్నపూర్ణాదేవి దగ్గర ఎలాంటి సాధన చేయాలి, అంటే అక్కడ ముఖ్యంగా ఏం దానం చేసుకోవాలని అంటారు?
ఏమి దానం చేసుకోవడానికి అంటే నిజం చెప్పాలి అంటే మన కోపం, అహంకారం, లేకపోతే భయం, ఇలాంటివన్నీ అక్కడ వదిలేసి రావాలి. వదిలేసి ఆ విశ్వనాథుడి మీద ధ్యాసతో, ఎందుకు అనంటే విశాలాక్షి అమ్మవారు జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది మనకి. ఆ జ్ఞాన మార్గంలోకి వెళ్ళాలి అంటే ఆవిడ దగ్గర కూర్చుని చేయాల్సింది ఏమిటి అంటే, మీరు ఏ సాధన అయితే చేస్తున్నారో, అంటే కొంతమంది మంత్రం చేయొచ్చు, కొంతమంది మెడిటేషన్ చేయొచ్చు, ఇంకొకళ్ళు ఏదైనా చేయొచ్చు. ఏ సాధన చేసినా సరే అక్కడ కూర్చుని కనుక ఒక్క అరగంట ఆవిడ మీదే ధ్యాసతో కనుక చేయగలిగితే మన థర్డ్ I అన్నది అక్కడ ఓపెన్ అయ్యే ప్రదేశమే విశాలాక్షి అమ్మవారు. అంటే అక్కడ ఆవిడ చేసేదే మూడో కన్ను తెరుచుకోవడం. కాబట్టి చక్కగా దానికి సిద్ధి అంటే ఏంటంటే జ్ఞానం వైరాగ్యం వైపు వెళ్ళాలి అంటే అన్నపూర్ణాదేవి దగ్గర ఏంటి అంటే అమ్మని అడగడం ద్వారా ఆ అమ్మ భిక్ష ఏం వేస్తుంది అంటే జ్ఞానాన్ని వైరాగ్యాన్ని. అందుకే జ్ఞాన వైరాగ్య స్థిత్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. అన్నం అంటే అదే అర్థం. అంటే అన్నం అంటే తిని అన్నం అని కాదు, జ్ఞానాన్ని వైరాగ్యాన్ని అమ్మవారిని అడగాలి. వీటన్నిటికంటే ఏంటి అంటే ఈ విశాలాక్షి టెంపుల్ ఏదైతే ఉందో ఆ టెంపుల్ నుంచి కొంచెం ముందుకు వెళితే సావిత్రి వటము అని ఉంటుంది. ఆ సావిత్రి వటం దగ్గర ఒక టెంపుల్ ఉంటుంది. అంటే అది టెంపుల్ అంటే చూడ్డానికి చాలా చిన్నగా ఉంటుంది. అక్కడ ఏంటి అంటే గౌరీదేవి అంటే నార్మల్గా ఏంటి అంటే ఏ శైవ క్షేత్రానికి వెళ్ళినా సరే ఆ శైవ క్షేత్రంలో ఫస్ట్ శివయ్య వస్తారు. కానీ కాశీకున్న స్పెషాలిటీ ఏంటంటే ఫస్ట్ గౌరీ అమ్మవారు వచ్చారు.
అవునా?
గౌరీ అమ్మవారు వచ్చిన ప్రదేశం ఏదైతే ఉందో దాన్నే ఆది అన్నపూర్ణ అని పిలుస్తారు. అక్కడ ఏంటి అంటే అన్నపూర్ణాదేవి, ఈ విశాలాక్షిదేవి, విశ్వనాథుడు ముగ్గురు ఒకే టెంపుల్లో ఉంటారు. kashi అంటే అక్కడ వాళ్ళు చెప్పేది ఏంటి అంటే అదే శక్తి క్షేత్రము, అది దర్శించుకుంటే అంటే kashi ఖండంలో రాసున్నది ఏంటి అంటే ఆ శక్తిపీఠాన్ని దర్శించుకుంటే kashi మనం వెళ్ళిన ఫలితం దక్కుతుంది అని చెప్తారు. అది ఏమీ లేదు, జస్ట్ విశాలాక్షి టెంపుల్ నుంచి మనం ఒక 2 అడుగులు వేస్తే సావిత్రి వట్ అని అడిగితే ఎవరైనా చెప్తారు. ఆది అన్నపూర్ణ టెంపుల్ విశాలాక్షికి వెళ్ళే ద్వారంలోనే ఉంటుంది. అది ఏంటి అంటే ముగ్గురు కలిసి ఉన్న ప్రదేశం. అది చాలా బాగుంటుంది. ఆ గౌరీదేవి వచ్చిన ప్లేస్ అదే అని అక్కడ వాళ్ళు
ఓకే. కొత్తగా ధ్యానంలోకి వచ్చే వారికి ఇక్కడ ఈ ప్రదేశంలో ధ్యానం బాగా కుదిరే అవకాశం ఉంటుందంటారా?
100% కుదురుతుందమ్మా.
హ్మ్.
ఎందుకు అంటే అక్కడ మనస్సు చంచలం లేకుండా ఉండే ఒకే ఒక ప్రదేశం కాశీక్షేత్రమే.
హ్మ్. హుహు.
ఎందుకు అదే ఆజ్ఞాచక్రం. అంటే కాలాన్ని ఎప్పుడైతే మనం కామ్గా ఉంచగలిగామో, ఎందుకంటే ఎప్పుడు మన కాలాన్ని ఎందుకు ఉంచాలి అంటే అయితే పాస్ట్ టెన్స్ లేదా ఫ్యూచర్ టెన్స్లోకి వెళ్ళడం వల్ల మన ఆలోచనలు దెబ్బలాడుకుంటూ ఉంటాయి.
హ్మ్.
అంటే మన లోపల ఆలోచనలే సంఘర్షణ. ఎప్పుడు మనని మనమే ఇది చెయ్యి, ఇది అది అనుకుని దెబ్బలాడుకుంటూ ఉంటాం. ఆ స్థితికి కారణం అయితే భూతకాలంలోకి వెళ్ళడం లేదా భవిష్యత్ కాలంలోకి వెళ్ళడం. ఇక్కడ వర్తమాన కాలంలో ఉండడం అన్నది విశ్వనాథుడు నేర్పిస్తాడు. ఎలా నేర్పిస్తాడండి అని అంటే, అందరం అమ్మ కడుపులోంచి బయటకు వస్తాం. అమ్మ కడుపులోంచి బయటకు వచ్చినప్పుడు ఏంటిట అంటే లోపల ఉన్నప్పుడు అమ్మకి బిడ్డకి ఒక కార్డు ఉంటుంది, కనెక్షన్. ఈ కనెక్షన్ ఉన్నంతసేపు ఈ ఒక గుడ్డులా మొదలైన మనం ఒక పాప బాబులా అవుతున్నాం. ఈ అవుతుంది అయ్యి లోపు అమ్మ తిన్నదంతా ఈ బిడ్డకు వెళుతుందిట. ఈ బిడ్డకు వెళ్ళడం వల్లే ఆ బిడ్డలో ఏమవుతుంది అంటే ఎదుగుతోంది. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఒకే ఒక విషయం ఏంటంటే, బయటికి రాగానే మొదటి గురువు తల్లి అని చెప్తున్నారు. తల్లి ఎందుకు అయ్యారు అని అంటే, ఫస్ట్ అమ్మ దగ్గర మనం పాలు తాగడం అన్నది ఆవిడ మనకు నేర్పిస్తుంది. ఈ పాలు తాగడం నేర్చుకోవడం అంటే ఈ లోపల ఉన్నప్పుడు గ్రహించే శక్తి మనకి లేదు. లేకుండా మరి గుడ్డు కాస్త పిల్లో పిల్లాడో ఎలా అయ్యారు అని ప్రశ్నించుకుంటే ఆ లోపల మనకి తెలియకుండా ఏదో జరిగిందనమాట. ఆ జరిగిన దాని పేరు ఏంటి అంటే ఆ తల్లికి బిడ్డకి ఉన్న కనెక్షన్ని మన వాళ్ళు మాయ అని పిలుస్తారు. మాయ అంటే ఏంటి అంటే శివాశక్తి కలిసిన అర్ధనారీశ్వర తత్వము. కానీ బయటికి రాగానే ఫస్ట్ ఆ మాయనే కట్ చేసేస్తారు. ఎప్పుడైతే కట్ చేశారో మనకేమవుతుంది, ఇక్కడ రిలేషన్స్ అన్ని, ఇగో ఈవిడ మా అమ్మ, ఈయన మా నాన్నగారు, మా అక్క, చెల్లి, తమ్ముడు, కజిన్స్, ఫ్రెండ్స్ వీళ్ళందరూ వచ్చేసారు. ఎప్పుడైతే బాబాయిలు అత్తలు అన్నీ చూసామో మనం మర్చిపోయింది ఎవరు అంటే లోపల ఎవరైతే మనకు అన్నం పెట్టారో వాళ్ళని మర్చిపోయాం. కానీ పుట్టిన ప్రతి ఒక్కళ్ళు వెళ్ళాల్సింది ఆ మహాశ్మశానానికి. అక్కడికి వెళ్ళేసరికి మళ్ళీ ఎవ్వరూ రారట కూడా. వచ్చేది ఒకటే ఒకటి, అదేంటి అంటే మనమే వెళతాం. ఆ వెళ్ళేసరికి మళ్ళీ అక్కడ మన కోసం ఇద్దరు వెయిట్ చేస్తూ ఉంటారట. ఆ ఇద్దరి పేరు ఏంటి అంటే కాళీ కాళుల రూపంలో శివాశక్తులే.
అయ్యేసరికి మధ్యలో మళ్ళీ ఇవన్నీ జరిగేసరికి వాళ్ళిద్దరినే మర్చిపోయాం. కానీ ఫస్ట్ ఎవరూ లేనప్పుడు ఎవరున్నారు అంటే వాళ్ళే ఉన్నారు, లాస్ట్ ఎవరూ లేనప్పుడు ఎవరున్నారంటే వాళ్ళే ఉన్నారు. కానీ మధ్యలో మనకి ఎప్పుడైతే ఇవన్నీ వచ్చాయో అది కాస్త కొంచెం దూరం పెట్టాం కదా. అందుకని గుర్తు చేయడానికి ఏంటిట అంటే భూతకాలంలోకి ఎవరు వెళ్తారో వాళ్ళకి భూతనాథుడు రుద్రుడు తెలియచేయడానికి ట్రై చేస్తాడట. కానీ తండ్రి ఏంటంటే డిసిప్లిన్ సిస్టమేటిక్గా ఉండాలని చెప్పేసి నువ్వు నన్ను మర్చిపోయావని చెప్పడంలో మనకేమవుతుంది, అయిపోయింది ఏది తలుచుకున్నా ఏడుపు వస్తూ ఉంటుందిట. ఇంకవ్వాల్సింది ఏంటి అంటే టెన్షన్. ఎందుకంటే రేపు అవుతుందో అవదో అని ఈరోజు భయపడుతూ ఉంటాం. దానికి కారణం ఏంటంటే తల్లికి ఎప్పుడు అటెన్షన్ కావాలి పిల్లలది, అమ్మ అమ్మ అనాలన్నమాట. అందుకని ఏదో ఒక టెన్షన్ వస్తే వెంటనే ఏం చెప్తాం, దేవుడికి దండం పెట్టుకుని అయ్యో నాకు చేసి పెట్టవా. ఈ అటెన్షన్ ఎప్పుడైతే అవుతోందో టెన్షన్ పడుతున్నాం. కానీ వర్తమానంలో ఎవరైతే ఉంటారో ప్రజెంట్ టెన్స్లో వాళ్ళు ఎప్పుడూ ఫోకసివ్గా ఉన్న వాళ్ళకి యాదేవి సర్వభూతేషు వృత్తి రూపేణ సంస్థిత, అమ్మ నాన్న ఇద్దరు అర్ధనారీశ్వర తత్వంలో ఉండి వాళ్ళు నా పిల్లలు నన్ను గుర్తించుకున్నారు. ఎందుకంటే ఇక్కడ గుర్తించుకోవడం అంటే కూడా ఏం లేదు, ప్రతి క్షణం మనం చేస్తున్న దాని మీద ఫోకస్ చేయడమే ఆ శివపార్వతుల మీద. ఎందుకంటే మనకు జనరల్గా ఫోకస్ ఉండదు, అయిపోయింది తలుచుకోవడం, ఈ పని చేస్తూ ఇంకోటి ఏదో ఈ పరిస్థితి అసలు వాళ్ళ పిల్లలకు ఉండకూడదు అనమాట. ఎప్పుడు వాళ్ళు కాన్సన్ట్రేషన్గా చాలా ఫోకసివ్గా ఉండాలి. అదే శివాశక్తి యొక్క తత్వం. అందులోకి తీసుకువెళ్ళడమే ఈ కాశీక్షేత్రం యొక్క గొప్పతనం. ఎప్పుడైతే మనం వర్తమానంలో ఉన్నామో అప్పుడు ఆటోమేటిక్గా మీరు ఏ స్థితిలో ఉన్నా ధ్యానంలోకి వెళ్తారు. వెళ్ళిన కాలమే వర్తమానం.
ఓకే,
కాశీక్షేత్రం అంటేనే వర్తమాన కాలం.
బాగుంది అమ్మ. అక్కడ చూస్తే ఒక్కొక్క ఘాట్లో హరిశ్చంద్ర ఘాటే అనుకోవచ్చు, ఇంకా వేరే వేరే ఘాట్లలో అక్కడ రకరకాల కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఆ శ్మశానం దగ్గర శవాలు కాలుతున్నది, ఈ శ్మశాన వైరాగ్యం అనేది ఎటువంటి జ్ఞానం అందిస్తుందమ్మా?
రెండు వైరాగ్యాలు అంటారు. ఏమిటంటే ప్రసూతి వైరాగ్యం, శ్మశాన వైరాగ్యం.
శ్మశాన వైరాగ్యం.
అవి ఏంటంటే అక్కడ ఉన్నంతసేపే ఉంటాయట. ఆ బయటకు వచ్చిన తర్వాత కూడా అది ఉండేటట్టు చేసే క్షేత్రం పేరే కాశీ క్షేత్రం. ఎందువల్ల అంటే అక్కడ అన్నపూర్ణాదేవి పెట్టే భిక్షే జ్ఞానం, వైరాగ్యం. ఇక్కడ kashi అన్నది ఏంటి అంటే మీకు రెండు ఘాట్లలోనే ఈ యొక్క కర్మ ఏదైతే ఉందో అపరకర్మలు చేయడం చూస్తాం. కానీ అక్కడ సంకల్పం చెప్పడమే kashi అన్నది మహాశ్మశాన వాటిక. దానికి కారణం ఏంటంటే శివయ్య ఎప్పుడు నిజంగా కూడా మీరు విని ఉంటే ఏం చెప్తారు అంటే మిగతా ప్రతి ప్రదేశానికి బతకాలని అడగడానికి వెళ్తా ఉంటా, కానీ kashi వెళ్ళేది ఎందుకు అంటే చనిపోవాలని అడగడానికి వెళ్తా ఉంటా. ఎందువల్ల శివయ్యలో కలిసిపోవడమే ముక్తి మార్గం. అక్కడికి వెళ్ళేసరికి
అవును. మీరన్న ఈ మాట మటుకు వాస్తవమే. ప్రతి ఒక్క చోటికి వెళ్ళినా ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం కోరుకుంటారు. కానీ kashi కి వెళ్ళిన వారు నాకు ముక్తిని ప్రసాదించు స్వామి అంటారు.
ఇక్కడే నేను కలిసిపోయా. ఎందుకంటే kashi లో ఎవరైతే కలిసిపోతారో వాళ్ళకి ఇది వస్తుందని. కాకపోతే ఏంటి అంటే అక్కడ నిజంగానే మోక్షం వస్తుంది. ఎప్పుడైతే ఆయన వర్తమానంలోకి తీసుకెళ్ళి మన మనస్సుని నిశ్చలంగా ఉంచుతాడో, మోక్షము అంటే ఏం లేదు, ప్రతి సింగిల్ సెకండ్లో హ్యాపీగా ఉండడం అనే అర్థం. చిదానంద రూపం అంటే అర్థం అదే కదా. ఎప్పుడూ ఆనందంగా ఉండడం ఎవరు నేర్పగలరు అంటే శివయ్య ఒక్కరే నేర్పగలరు.
ఓకే. ఇప్పుడు kashi కి వెళ్తాం. చక్కగా 9 రోజులు ఉంటాం. ఒకరోజు అయోధ్యకు వెళ్తాం. తిరిగి kashi కి వస్తాం. అంటే ఈ మొత్తం టూర్ అనేది నిజంగా మోక్ష మార్గ యజ్ఞం అని అంటూ ఉంటారు కదా! ఇటువంటి యజ్ఞాలలో అందరూ కూడా సామూహికంగా పాల్గొనటం వల్ల ఎటువంటి శక్తి, ఎటువంటి ఉత్సాహం, ఇంకా ఎటువంటి పుణ్యం లభించే అవకాశం ఉంటుందంటారు?
డెఫినెట్గా చాలా పుణ్యం. ఇక్కడ 11 రోజులు పెట్టుకున్నారు కదా, అది కూడా ఏకాదశ రుద్రులకి ప్రతీక.
హ్మ్. హ్మ్.
అంటే రుద్రక్షేత్రానికి వెళ్తూ రుద్రుడితోనే ఉన్నప్పుడు హాయిగా ఏంటి అంటే సామూహికంగా ఏ పని చేసినా సరే గొప్పదే. అందులో క్షేత్రంలో ఒకళ్ళే చేసినా కూడా ఇక్కడ చేసిన దానికంటే రెట్టింపు ఫలితం, అంటే ఎన్ని రెట్లో ఫలితం వస్తుంది. దానికి తోడు ఇంతమంది కలిసి చేస్తే ఇంకొన్ని రెట్లు. అంటే ఏంటి అంటే చాలా ఎక్కువ కష్టపడాల్సింది తక్కువ కష్టపడితే ఎక్కువ ఫలితాన్ని పొందే అవకాశం మాత్రం 100% ఈ క్షేత్రంలో ఉన్నది.
ఓకే. బావుంది. అంటే ఒక yatra చేస్తున్నాము అనంటే కూడా ఆ yatra ఫలితం అనేది ఎంత కాలం వరకు ఉంటుందంటారు?
yatra ఫలితం మనం తెచ్చుకున్న దాన్ని బట్టి, మన బిహేవియర్ని బట్టి.
హ్మ్. <laughs>
ఎంతకాలము అని కాదమ్మా. yatra అంటే అర్థం ఏమిటి అంటే ఏదైనా ఒక స్పిరిచువల్ టూర్కి వెళ్ళాము అంటే వెళ్ళింది ఎందుకు అంటే మన బిందెని నింపుకోవడానికి.
హ్మ్. హ్మ్.
శుభ్రంగా వెళ్ళిన పని ఏంటో చేసుకుని నింపుకుని వచ్చేస్తే ఇంకంతకంటే ఏమీ లేదు. ఎందుకంటే ఒక్కసారి వెళ్తే చాలు. కానీ ఆ ఒక్కసారి వెళ్ళిన ఫలితం మళ్ళీ ప్రతిసారి పిలవాలి అంటే మనం పూర్తిగా ఆ యొక్క శక్తిని మన లోపల నింపుకోవాలి. ఆ నింపుకోలేకపోవడానికి గల ఏకైక కారణం మన స్వాధిష్టాన చక్రమే. స్వాధిష్టాన చక్రం ఏమో చేస్తూ ఉంటుందిట, ఎప్పుడూను పక్క వాళ్ళు ఏం చేస్తున్నారో చూడమని చెప్తూ ఉంటుందిట. ఈ కళ్ళు ఎప్పుడైతే పక్కకి వెళ్ళాయో దానివల్ల ఏమవుతుంది అంటే మన ఫోకస్ దేని మీద నుంచి పోతుంది అన్నది మనం అర్థం చేసుకోవాలి.
అది కనుక మనకు అర్థమైతే ఎప్పుడు మనం వచ్చిన పని ఏంటో అది మాత్రం చెయ్యాలి. అదేంటంటే 24 గంటలు ఇక్కడికి ఇందుకే వచ్చానా అని అంటే మనం ఏ ఆధ్యాత్మికత కోసం వెళ్ళాము, ఎందుకు అంటే క్షేత్రానికి వెళ్ళగలిగాము అంటే కూడా ఆ శివుడు ఆజ్ఞ లేకుండా చీమైనా కొట్టదు.
కుట్టదు.
కాబట్టి ఆ శివుడు ఆజ్ఞ ఉంటేనే ఆ క్షేత్రంలో అడుగు పెట్టగలుగుతాం. అందులో ఆధ్యాత్మికంగా ఉండగలిగే స్థితి ఎందుకు అంటే మనం ఒక పూజ అనుకోండి, లేకపోతే ఒక ధ్యానం అనుకోండి, ఇవన్నీ మనం ఎందుకు అక్కడ చేస్తున్నాము అంటే ఇంకా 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 అంటే అక్కడికి వెళ్ళడమే ఒక చెప్పాలి అంటే ఒక అదృష్టం, అడుగు పెట్టడం.
అవును,
ఆ అదృష్టాన్ని ఇంకొంచెం ఎక్కువ చేసుకుని మళ్ళీ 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 చేసుకుని చివరికి మనని మనం నింపుకోవడానికి అంటే పూర్తిగా ఆ శివ తత్వాన్ని మన లోపల నింపుకోవడానికి, ఆ అమ్మ తత్వాన్ని మన లోపల నింపుకోవడానికి మాత్రమే వెళుతున్నాము. ఇదొక్కటి కనుక గుర్తుంచుకుని ఆ క్షేత్రంలో అడుగు పెడితే వెళ్ళిన దగ్గర నుంచి వచ్చే వరకు ఆ ఒక్క పనే చేస్తే, ఎందుకు అంటే ఇంట్లో ఉంటే అవుతుందా అవదా అని అంటే ఇంట్లో ఉంటే అవుతుంది. ఎప్పుడు అంటే నిజంగా అంత నిశ్చలంగా ఉన్నప్పుడు. అది లేదు కాబట్టే చక్కగా అక్కడికి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళడం ద్వారా ఏమవుతుంది అని అంటే మన ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మారినప్పుడు మనలో మార్పు వస్తుంది. దానికంటే ఇలాంటి ఆధ్యాత్మిక ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఇంకొంత మార్పు వస్తుంది. ఆ మార్పుని నిజంగా మనం ఆస్వాదించాలి అంటే మనం వెళ్ళిన ఏదైతే ఆధ్యాత్మిక వర్క్ ఉందో అది మాత్రం చేస్తూ వీళ్ళెవరిని పట్టించుకోకుండా అందరం కలిసి చేయాలి, విడిగా మన పని మనం ఫోకస్గా చేయాలి. అదొక్కటే కలివిడిగా ఉంటే చక్కగా మనం అనుకున్న ఆ బిందెని నింపుకుని రాగలుగుతాం.
బాగుంది. సో అందరూ కూడా చక్కగా ఖాళీగా వెళ్ళినా నింపుకొని రావాలని అంటారు.
ఎందుకంటే అక్కడ ఉన్నది ఖాళీ ఖాళీలే కదా. మన లోపల ఉన్న దేన్ని అంటే చూడండి మీరు ఇప్పుడు సపోజ్ ఒక డైమండ్ ఏదైనా మణులు ఇవన్నీ అంటారు కదా, ఈ మణి ఉన్నప్పుడు పైన చాలా మెరుపుగా ఉంటుంది చూసినప్పుడు, కానీ లోపల ఏముంటుంది అంటే డొల్లు ఉంటుంది.
అవును.
ఈ డొల్లు ఉన్నదాన్ని మనం ఎలా మార్చుకోవాలట, మళ్ళీ ఇలాగే డొల్లు ఉండేది ఇంకోటి ఉంటుంది, దాని పేరు ఏంటి అంటే వేణువు. ఆ వేణువుని చూసినప్పుడు మీరు ఏమవుతుంది, లోపలంతా ఖాళీ ఉంటుంది, కానీ అది కృష్ణుడు పెదాల మీద పెట్టుకోగానే ఏమైంది అని అంటే అద్భుతమైన రాగం వస్తుంది.
అద్భుతమైన రాగం.
ఏంటి అంటే ఈ డొల్లగా ఉన్నదాన్ని ఆ వేణువులా మార్చుకోవడానికే మనం క్షేత్రానికి వెళతాం.
బాగుంది అమ్మ. అక్కడ బిందు మాధవుడి వైభవం మీ మాటల్లో.
బిందు మాధవుడు, ఆ బిందు మాధవుడు అన్న ఆయన అంటే కాశీలో కొన్ని తప్పకుండా చూడాల్సిన ప్రదేశాల్లో బిందు మాధవుడు కూడా ఒక ఆయన. ఎందుకు అని అంటే ఆ మాధవ అన్న పదానికే మనం లాస్ట్ దాంట్లో చెప్పుకున్నామేమో, మాధవ అన్న పదానికి అర్థమే నిశ్శబ్దము అని. kashi మనకిచ్చేదే నిశ్శబ్దాన్ని. అంటే ఏంటంటే లోపల ఏదైతే చూడండి మునులు అంటారు. ముని అంటే ఏంటి? ఎవరైతే మౌనంగా ఉంటారో వాడిని ముని అంటారు. మౌనం అంటే ఏంటి అర్థం అంటే మాట్లాడకుండా ఉండడమా అని ప్రశ్నించుకున్నాం అనుకో, మాట్లాడడం మౌనం, మాట్లాడడం మాట్లాడకపోవడం అంటే మౌనం అంటే ఈ నోటిని ఆపడం కూడా మౌనం అంటే ఫిజికల్గా చూసినప్పుడు. కానీ నిజమైన మౌనం ఏమిటి అంటే మైండ్ని, అంటే ఆ మనస్సుని చాలా కామ్ చేసేయాలి. ఆ కామ్ ఎవరైతే చేస్తారో ఆయన పేరే మాధవుడు. అందుకే అక్కడ దగ్గరలోనే మీరు చూస్తే త్రివేణి సంగమం. త్రివేణి సంగమం అంటే అర్థం ఏమిటి? గంగా, యమున, సరస్వతులు, ఈ మూడు కలిసిన ప్రదేశమే త్రివేణి సంగమం అంటే. ఈ మూడిట్లో చూడండి గంగా యమున మీకు కనిపిస్తూ ఉంటాయి. అంటే మీరు వెళ్ళి చూసినప్పుడు గంగా యమునకి మీకు తేడా కనిపిస్తుంది. కానీ సరస్వతి మధ్యలోంచి వెళుతుంది అంతర్లీనంగా, అది అసలు కనబడదు మనకి. ఇక్కడ మీరు చూస్తే చూడండి, ఇడా పింగళ సుషుమ్నా నాడులే ఆ మూడును. ఈ ఇడ పింగళ రెండు కనిపిస్తున్నాయి. అవి రెండు బ్యాలెన్స్ చేసుకోవడం ద్వారా మాధవ అంటే అర్థం ఏమిటి? కుండలిని శక్తిని ఎవరైతే పైకి తీసుకొచ్చి ఈ అమృతంతో కలిపి మొత్తం ఆ రెండు కలిసిన దాన్ని మన మొత్తం శరీరం అంతా స్ప్రెడ్ చేసుకోగలుగుతామో అదే అప్పుడే సైలెన్స్ వస్తుంది. దాన్నే రహోయాగం అంటారు.
ఓహో.
రహోయాగం అంటే నిరంతరం జరిగే యాగం. ఆ నిరంతరం జరిగే యాగాన్ని ఎవరైతే చేస్తారో అదే మాధవ అంటే. అందుకనే అక్కడ బిందు మాధవుడు. ఆ బిందు అంటే ఏంటి? సహస్రాన. మాధవ అంటే సైలెన్స్ అని అర్థం. ఎవరైతే దీనికి సైలెన్స్ ఇస్తారో ఆయనే బిందు మాధవుడు. కాబట్టి ఆయన వైభవం చెప్పాలి అంటే మనం సైలెంట్గా ఉండడం నేర్చుకోవాలి. అక్కడికి వెళ్ళి, అక్కడికి వెళ్ళగానే నిజంగానే ఆ సైలెన్స్ అన్నది వచ్చేస్తుంది.
చాలా సంతోషం అమ్మ, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలు వివరంగా మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు. సో my dear friends, తెలుసుకున్నారు కదా, నిజంగా కాశీలో అడుగు పెట్టడమే మన జన్మ జన్మల పుణ్యఫలం. మరి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా శివోహం మోక్ష మార్గ యజ్ఞంలో భాగస్వాములు అవ్వండి. అంతులేని ఆత్మజ్ఞానాన్ని పొందే ప్రయత్నం చేయండి. ఈ అపూర్వమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. ఎందరో గురువులు, మరెందరో దేవీ దేవతలు, ఎందరో ఋషులు మునులు, మరెన్నో సుసంపన్నమైన క్షేత్రం, అందులో శక్తి బిందువులు ఉన్నాయి. వాటన్నిటి శక్తిని కూడా మీరు సముపార్జన చేసుకుంటారని ఆశిస్తున్నాం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.